Hello everyone, this is Zakir Hussain. ప్రస్తుతం మనతో స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Undavalli Arun Kumar అట్లానే ఇప్పుడు వీళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి మాజీ స్నేహితులు ఇద్దరికి ఇప్పుడు ఫైర్ జరగబోతుందని సార్, అసలు ఏంటి ఫైర్?
యాక్చువల్గా somu veerraju గారు జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులు అనే టాక్ కూడా ఉంది. దాంట్లో ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు. మేబీ రాజకీయాల పరంగా కాకపోయినా వ్యక్తిగతంగానో లేదా వ్యాపార పరంగానో మరో ఇతర కారణాలుగా ఉండొచ్చు. బట్ ఆ టాక్ అయితే బాగానే నడుస్తుంది.
ఎస్
ఇకపోతే ఉండవల్లి గారు రాజశేఖర రెడ్డి గారికి బాగా విధేయుడు, కాంగ్రెస్కి బాగా విధేయుడు, కాంగ్రెస్ కుటుంబానికే బాగా విధేయుడుగా ఉండే వ్యక్తి, పైగా సీనియర్ లాయర్.
సార్, ఇప్పుడు ఈయన పార్టీలో లేకపోయినప్పటికీ పార్టీలో ఉన్నట్టే కదా సార్ జగన్మోహన్ రెడ్డి గారికి?
అంటే ఆయన ప్రత్యక్షంగా అయితే ఏ పార్టీలో కూడా లేరు. బట్ ఎవరు ఏం తప్పు చేసినా ఎవరేం మాట్లాడినా స్వచ్ఛందంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆయన ముఖాముఖిగా మాట్లాడేసే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు.
అవును. ఎస్
అంటే మొదటి నుంచి కూడా మంచి ఇండియన్ పాలిటిక్స్ మీద, లా మీద మంచి గ్రిప్ ఉన్న వ్యక్తి. అయితే మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నిక సమ సందర్భంగా ఎన్డీఏ కూటమి మన సిపి రాధాకృష్ణన్ గారిని బలపరిచింది. దానికి అన్ని పార్టీలు కూడా మద్దతు ఇచ్చాయి.
ఎస్
ఒక కాంగ్రెసు, అదే ఇండియా కూటమి, ఇండియా కూటమి వేరే జస్టిస్ ఆయన్ని పెట్టుకుంది. సో ఆ జస్టిస్ తెలుగువాడు అయినప్పటికి కూడా ఆయనకి ఎన్డీఏ కూటమి నుంచి ఎవరు సపోర్ట్ ఇవ్వలేదు అనేది ఉండవల్లి అరుణ్ కుమార్ గారు బాధ. జస్టిస్ ఉపరాష్ట్రపతికి ఎన్నికగా నిలబడినప్పుడు ఇండియా కూటమి బలపరిచినప్పుడు ఆయనకి సపోర్ట్ చేయమనే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ప్రెస్ మీట్ మరీ పెట్టి మరీ చెప్పారు. ఎందుకంటే సిపి రాధాకృష్ణన్ ఎన్డీఏ కూటమి బలపరుస్తుంది కాబట్టి ఆయన ఖచ్చితంగా RSS వ్యక్తి, RSS భావజాలం ఉన్న వ్యక్తి అన్నట్టుగా మాట్లాడారు. బట్ అది ఆయన అభిప్రాయం. బట్ RSS వల్ల రాష్ట్రంలో, దేశంలో ఎంతోమంది కుటుంబాలను విడిచిపెట్టి దేశం కోసం ప్రాణాలు అర్పించే వాళ్ళు కూడా ఉన్నారు. ఈవెన్ కరోనా టైంలో కూడా రాష్ట్రీయ స్వయం సేవక్ కార్యకర్తలు కరోనా బారిన పడిన వాళ్ళకి సేవలు చేసే భాగంగా వాళ్ళు కూడా కరోనా వచ్చి మరణించిన వాళ్ళు కూడా ఉన్నారు, వీరమరణం పొందారని చెప్పాలి. అట్లాంటి RSS కి మీద ఈయనకెందుకో మంచి అభిప్రాయం లేదు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, అది ఆయన ఇష్టం. సో బీజేపీ ఎమ్మెల్సీగా ఉన్న somu veerraju గారు మరి RSS బీజేపీ ఒకటే అనే భావజాలంలో రుద్దుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈయన కౌంటర్ అటాక్ ఇస్తాడు. అసలు RSS గురించి మీకేం తెలుసు, ఏం తెలుసని మీరు మాట్లాడుతున్నారు? ఇప్పటివరకు RSS చేసిన మంచి పనులు మీరు చూడలేదా? లేదంటే RSS అంటే ఎంతసేపు మీరు కాంగ్రెస్కు చెందిన వ్యక్తి కాబట్టి, కాంగ్రెస్ అభిమాని కాబట్టి RSS ని ద్వేషిస్తున్నారా?
ఎమర్జెన్సీ టైంలో కూడా చాలామంది RSS కార్యకర్తలు ఇబ్బందులు పడ్డారు, వాళ్ళ వల్ల కొంతమంది కాపాడబడ్డారు. ఎంతో చేసింది RSS, ఈ రోజుకు కూడా ఈ రోజుకు కూడా చేస్తుంది.
ఎస్.
మొన్న రీసెంట్గా ప్రధానమంత్రి గారు కూడా RSS సంఘ పరివార్ చాలక్ ఎవరైతే భాగవత్ మోహన్ భాగవత్ గారు ఉన్నారో ఆయన జన్మదిన సందర్భంగా ఒక వ్యాసమే రాశారు ఆయన, ప్రధాని నరేంద్ర మోదీ గారు. ఇంకెవరు ఇంకెవరో కాదు. అంటే RSS యొక్క గొప్పతనం అనేది చాలామందికి తెలియకపోవచ్చు, అది ఇంకా అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నా. ఎక్కడ కూడా ఏ ఇబ్బందులు కలిగినా ఏం జరిగినా వాళ్ళు ఎలా చేయాలి, దేశం కోసం కుటుంబాలను వదిలేసి కుటుంబం యొక్క ప్రేమలు ఆప్యాయతలు అభిమానాలకు దూరంగా ఉంటూ ఈ రాష్ట్రీయ స్వయం సేవ కోసం సేవలు చేయడం అనేది చిన్న చిన్న విషయం కాదు. సొసైటీ కోసం, భారతమాత కోసం, ఇండియా కోసం పాటుపడతారు వాళ్ళు. ఏ క్షణమైనా సిద్ధం భారతదేశం కోసం. ఈ క్షణాన్ని పిలిచి మీరు భారతదేశం కోసం ప్రాణాలు వదులుతారంటే ఎస్ I can do అంటాడు ఆయన. ఏ RSS కార్యకర్తను టచ్ చేయండి. మరి అట్లాంటి వాళ్ళు మిగతా ఎవరు ఉన్నారు భారతదేశం కోసం? భారతదేశం అంటే ఇండియా. నిన్నే మొన్న ఏదో సినిమాలో చూశాను, నేను ఇండియన్ అండి. ఇండియన్ అని అంటే ఒక నా ఇండియా అడ్రస్తో Aadhaar, PAN card, voter I D, passport ఉంటే అది ఇండియా అయిపోయినట్ట.
సార్ ఇక ఆల్మోస్ట్ ఆర్మీ లాగానే, ఆర్మీలో ఎంతమంది ఉన్నారు?
ఎస్, స్వచ్ఛంద ఆర్మీ ఇది.
ఎస్, ఆర్మీలో ఎంతో భారతదేశం నుంచి నలుమూలల నుంచి ఉంటారు కదా అక్కడ.
ఎగ్జాక్ట్లీ మంచి కరెక్ట్ బాగా చెప్పారు. భారతదేశం అనేది ఇండియా అంటే పాస్బుక్ మీదో లేదంటే పాస్పోర్ట్ మీదో ఆధార్ మీదో ఇండియా అని ఉంటే కాదు, గుండెల్లో ఉండాలి. అది గుండెల్లో ఉండే ఏకైక కార్యకర్త RSS కార్యకర్త. అట్లా తర్ఫీదులు కూడా ఇస్తారు. అక్కడ మరలా మీరు ఇంకోటి అబ్జర్వ్ చేయాలి, RSS బీజేపీ భావజాలం అంటే ఒక సనాతన ధర్మం వైపే హిందూ అని కాదు, అందులో ఇతర అన్ని మతాలకు చెందిన వాళ్ళు కూడా ఉన్నారు RSS కార్యకర్త. నేను చూశాను. That is R S S. అది అంటే ఒక వర్గము అలా సృష్టించి క్రియేట్ చేసేస్తుంది. ఇది ఒక మతపరమైనదైన భావజాలం రుద్దే ప్రయత్నం చేస్తుంది. కొంతమంది నాస్తికవాదులు ఉన్న వాళ్ళు ಇದನ್ನು రుద్దుతున్నారు తప్ప కాదు. సో ఓకే, ఇది ఉండవల్లి వారిగా అభిప్రాయం, దాని మీద చర్చకు సిద్ధమా అని ఈయన సోము వీర్రాజు గారు సవాలు విసిరారు. ఉండవల్లి గారు కూడా మీరు ఎక్కడ సుబ్రహ్మణ్యం మైదానమే కాదు రాజమండ్రిలో, మీరు ఎక్కడికైనా రెడీ, RSS గురించి మీకు పూర్తిగా తెలియదు, నేను చెప్తానని ఈయన అంటున్నాడు ఉండవల్లి గారు. చూద్దాం, ఇది ఒక విధంగా ఇట్లాంటివి చర్చకి మీడియా పరంగా చర్చించుకున్నా కూడా మంచిదేగా, ఎవరి సత్తా ఏంటో తెలుస్తుందిగా.
ఎస్.
RSS వల్ల పలానా నష్టపోయారు, RSS వల్ల పలానా ఇది జరిగింది, RSS వల్ల పలానా కూలిపోయిందని ఎప్పుడైనా మీరు చదివారా? లేదే. ఎంతమంది ఉపయోగపడ్డారంటే వరుస వాళ్ళు వాళ్ళు పబ్లిసిటీ చేసుకోరు, యాడ్లు వేసుకోరు, మేము అది చేసాం ఇది చేసాం, చిన్న అన్నదానాలు చేస్తేనే పెద్ద పెద్ద హోర్డింగ్లు బోర్డులు పెట్టేసే ఇప్పటి తరుణంలో సోషల్ మీడియాను కూడా ఎక్కడ వాడుకోరు వాళ్ళు.
ఎస్.
అఫ్కోర్స్ దాని మీద అభిమానం ఉన్నవాళ్ళు ఆ RSS పరంగా ఎవరెవరైతే వాళ్ళు బలిదానాలు అయ్యి దేశం కోసం త్యాగం చేశారో వాళ్ళ పోస్టులు వాట్సాప్లో పెడుతున్నారు. ఎవరు? RSS మీద అభిమానం ఉన్నవాళ్ళు. వాళ్ళు చేయరు పబ్లిసిటీ. అంటే నేను నా నా మిత్రుడు కూడా ఒక జోన్కి చాలగ్గా ఉన్నాడు ఆయన సంఘపరివారికి. అంటే వాళ్ళు వాడు నిజంగా మ్యారేజ్ కూడా చేసుకోలేదు, మీరు నమ్ముతారా?
ఓకే,
దానికోసం మ్యారేజ్ కూడా చేసుకోకుండా మీరు ఉంటారా? మీరు నేను ఉండగలమా?
నేను అసలు ఉండలేను సార్.
కదా. ఆబ్వియస్ ఒకసారి డీప్గా ఆలోచించిన, ఆ ఏముందిలే బొంగు, పోనీ అందరూ ఏమిటి జీతాలు ఇస్తారా, లేదా రాజకీయ పార్టీలకు ఫండ్స్ ఏమైనా వస్తాయా? కాదే. స్వచ్ఛందంగా సేవకి అంకితమై భరతమాతకి అంకితమై అందులోకి వస్తారు. ఒక్కసారి ఆలోచించండి డీప్గా. నోబడి, వందలో వెయ్యిలో ఒకడు అంకితమవుతాడేమో. కాబట్టి అంటే సుమారుగా ఇది ఒక డెబ్భై ఐదు సంవత్సరాలుగా నడుస్తుంది వ్యవహారం.
ఎస్.
నిజంగా ఇంకా నే నెక్స్ట్కి నెక్స్ట్ ఇయర్ ఈ ఇయర్ డెబ్బై ఐదు సంవత్సరాలు కూడా ఇది అవబోతుంది. అదే ప్రధానమంత్రి వ్యాసం కూడా రాశారు RSS గురించి. అంటే ఎంతసేపు ప్రతి మీరు అబ్జర్వ్ చేయండి, RSS నుంచి ద్వారా వెళ్ళి బీజేపీలో ఉండే కీలకమైన నాయకులు కూడా సాధారణ జీవితం గడిపారు తప్ప ఎవరు కోట్లు కోట్లు వెనకేసి స్కాములు చేయలే. ఆయన పారేకర్ చనిపోయాడు మహానుభావుడు, గోవా ముఖ్యమంత్రిగా చేశాడు, కేంద్ర మంత్రిగా కూడా చేశాడు, రక్షణ మంత్రిగా కూడా చేశాడు. ఎంత సింపుల్ లైఫ్ అంటే ఒక ఒక్క పేరు చెప్పాను ఎగ్జాంపుల్, చాలామంది ఉన్నారు అలాగా.
ఓకే
కాబట్టి సరే, అది ఉండవల్లి గారికి ఆ చర్చికి ఈయన కూడా సిద్ధమన్నాడు. అటువంటి చర్చలు జరిగితే బాగుంటుంది. ఎవరు సత్తా ఏంటో, ఎవరి గొప్పతనం ఏంటో తెలుస్తుంది. RSS గురించి పది మందికే తెలుసు, ఇప్పటికి వంద మందికి తెలుస్తుంది.
ఓకే
చర్చికి నిజంగా somu veerraju గారు వెళ్ళాలి. కాబట్టి చూద్దాం మరి ఉండవల్లి గారి మాటలకి బ్రేక్ వేసేలాగా ఈయన మాట్లాడగలిగితే ఖచ్చితంగా బాగుంటుంది.
okay okay sir, thank you.